గుంటూరు నుంచి వస్తున్నప్పుడు రాజమండ్రిలో ఒక ప్రొఫెసర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం, తెలిసిన ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. వాళ్ళ భర్త గారు జైలులో ఖైదీల మధ్య పరిచర్య చేస్తారు. థామస్ ఆచార్య గారని మీరు ఎవరైనా ఈ పేరు వినుండొచ్చు మేబీ. అప్పుడు ఆయనతో మాట్లాడుతూ ఉంటే నాకు కొన్ని విషయాలు చెప్పారు. చాలా రోజుల నుంచి ఆయన మీట్ అవ్వాలనుకున్నాను, రాత్రి ఆ సమయం కుదిరింది నాకు. ఆయన చెప్పిన ఒక సంగతి నన్ను చాలా ఆకర్షించిందండి. హృదయంలో చాలా ప్రభు యొక్క కార్యాలను గురించి ఆలోచిస్తుంటే నిజంగా కన్నీళ్ళు వచ్చాయి. ఒక ఖైదీ, విడుదల పొందిన ఖైదీని తీసుకొచ్చారు. ఆయన కిందే ఉన్నాడు, కార్ పార్క్ చేయగానే ఆయన పైకి వచ్చారు. ఆ విడుదల పొందిన ఖైదీ అంటున్నాడు, భార్య అక్రమ సంబంధంలో ఉందని వాళ్ళిద్దరినీ చంపుదామని ట్రై చేశాడట. భార్య బతికిపోయింది, అవతల వ్యక్తి చనిపోయాడు. ఆ క్షణికావేశంలో అలాంటి పని చేశాడు. జైలు జీవితకాల శిక్ష అనిపిస్తున్నాడు. జడ్జి గారి జీవితకాల శిక్ష వేసేశారు. అతను చెప్తున్నాడండి, బక్కపలచగా అయిపోయి నేను, నాకేంటో ఇంకా హోప్ లేదు, ఆశ చచ్చిపోయింది, నా కోసం ఒక్కళ్ళు కూడా రావట్లేదు, నేను కావాలని చేయలేదు, నీతి తప్పిన వాళ్ళ మీద నేను ఒక పని చేశాను అంతే, నా ఆవేశాన్ని నేను చూపించాను అంతే, నేనేమి ప్లాన్డ్గా చేయలేదు, కానీ నాకేమొచ్చింది, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నన్ను ఎవరు పట్టించుకున్నా, నేను ఎంత ఏడ్చానో, ఏడ్చి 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 కన్నీళ్ళు ఇంకిపోయినాయి అంటే, ఏడుద్దామంటే కన్నీళ్ళు రావట్లేదు. అతను చెప్తున్నాడు, ఒకరోజు ఇక్కడ జైల్లో కూడా, రాజమండ్రి సెంట్రల్ జైల్లో కూడా ప్రార్థన జరుగుద్దని చెప్పేసి ఎవరో చెప్తే, ఆ రోజు ఇష్టం లేకపోయినా సర్లే కూర్చుందామని వెళ్ళాను. కూర్చుని ప్రార్థన చేసుకుంటున్నాను. మొత్తానికి ఆ మాటలు ఏవో నాకు పట్టుకున్నాయి. ఆ మాటలు నా హృదయంలో కార్యం జరిగించడం స్టార్ట్ చేసినాయి. ఇక అక్కడి నుంచి నేను ఏదో తెలియని ఒక మానసికంగా ఒక బలాన్ని పొందుకున్నాను. నా కోసం చింతించే దేవుడు ఉన్నాడు, నా పాపిష్టి బతుకుని మార్చుతాడు అని ఒక పశ్చాత్తాపం నాలో పుట్టుకొచ్చేసింది అని చెప్పేసి ఎంతగానో ఏడుస్తున్నాడు. నిజంగా అలా చెప్తున్నాడు, ఏడ్చేశాడు ఆయన. నటన కనిపించలేదు నాకు, నటన కనిపించలే. 9 ఏళ్లకే, 14 ఏళ్ల శిక్ష 9 ఏళ్లకే సత్ప్రవర్తన చేత అతను రద్దు చేయించుకుని బయటకు వచ్చేసాడు. ఇప్పుడు చక్కగా అనేక మందికి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నాడు. తన పని తను చేసుకుంటూ ఓ పక్కన దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నాడు. నిజంగా ఎంత మార్పు చూడండి. నాశనం అయిపోవాల్సిన స్థితిలో ఆయన నిలబెట్టింది ఏది? నేను అంటాను ఖచ్చితంగా విశ్వాసం. విశ్వాసము గొప్ప కార్యాలు చేస్తుంది. విశ్వాసం గొప్ప కార్యాలు చేస్తుంది. విశ్వాసంతో సాగితే ఎల్లప్పుడూ మనం దేవుని వైపు చూస్తే గొప్ప కార్యాలు మనం చూడగలుగుతాం.